హాయ్ అండి. అయితే మనం ఇప్పుడు బండి తీసుకొచ్చినాక ఈరోజే ముహూర్తం చేయడం జరిగింది. వినాయకుడి గుడి దగ్గర, దుర్గాదేవి గుడి దగ్గర, అన్ని గుళ్ళ దగ్గర మనం కొబ్బరికాయలు కొట్టుకోవడం అనేది సాంప్రదాయంగా జరిగేటువంటివి జరిగిపోయినాయండి. తర్వాత మనము మిల్లు దగ్గరికి వెళ్ళి, ఎప్పుడో నేను వాళ్ళ దగ్గరే క్లీనర్ చేశాను, అక్కడే డ్రైవర్ అయ్యాను. నా పాత బండి నెంబర్ కూడా చెప్తాను మీకు, AIQ 2499. దాని మీదే క్లీనర్ చేశాను, దాని మీద డ్రైవర్గా కూడా చేశాను. ఇప్పుడు నేను ఏ కొత్త బండి తెచ్చినా సత్యబాబు గారితో ఓపెన్ చేస్తుంటాను. ఇప్పుడు మనం అయితే బండి బాడీ కట్టించడానికి అయితే వెళ్ళిపోతున్నాం. ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలని ఎవరిని అడిగినా, చిన్నోళ్ళని అడిగినా, పెద్దోళ్ళని అడిగినా, కొత్త వాళ్ళని అడిగినా, పాత వాళ్ళని అడిగినా, ఎవరిని అడిగినా సరే ఒకటే మాట, చిలకలూరిపేట కరీముల్లా, చిలకలూరిపేట కరీముల్లా. ఎవరి నోటి చూసినా ఇదే మాట. మనం కూడా అక్కడికే వెళ్తున్నాం. మరి నేనైతే ఫోన్ చేయడం జరిగింది కరీముల్లా భయ్యాకి, బయలుదేరి వెళ్తున్నాను. ఆయన లొకేషన్ కూడా పెట్టాడు, వచ్చేయండి చేసి పెడతాను అనేసి అన్నాడు. రేటు ఎలాగండి ఏంటండి, రండి సార్ చేద్దాం అనేసి అన్నాడు. రేటు గురించి అయితే పెద్దగా ఏం చెప్పలేదు, ఇక్కడికి రండి సార్ నేను చేసి పెడతాను అనేసి అన్నాడు. తర్వాత నేనైతే మీకు అందరికీ తెలిసిన విషయమే, నేను లలితలో డ్రైవర్ని, లలితలో పనిచేస్తాను. ఇప్పుడు కూడా అక్కడే పనిచేస్తున్నాను. బండి తీసుకున్నాను కాబట్టి ఈ డ్యూటీ వేరే డ్రైవర్ని ఎక్కించి వచ్చాను. మళ్ళీ నా డ్యూటీకి నేనైతే వెళ్ళిపోతాను. అయితే బండి బాడీ కట్టించడానికి ఇలాగ లలిత డ్రైవర్, లలితలో పనిచేస్తానండి కరీముల్లా గారు అని చెప్పేసి అనగానే ఆయన మా కంపెనీలో ఉన్నటువంటి పెద్ద గుమస్తాల పేర్లు అందరి పేర్లు చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు మనం అయితే పొద్దున కల్లా కరీముల్లా దగ్గరికి తీసుకెళ్ళిపోతాం. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. నేనైతే మనం ఇప్పుడే గోదావరి బ్రిడ్జి దాటాము, కొవ్వూరు టోల్గేట్ దాటాను, దాటి ముందుకు వస్తూ ఉన్నాము. కాజా టోల్గేట్ వరకు వెళ్ళిపోయి అక్కడ ఆగి అప్పుడు వెళ్దాము. లేదంటే కరీముల్లా భయ్య ఏమన్నాడంటే, ఏం అవసరం లేదు, మీకు ఆ లొకేషన్ పెడుతున్నాను, వచ్చేసేయండి, వచ్చేసి లోపల పెట్టుకుని పడుకోండి అనేసి అన్నాడు. ఎలా వీలైతే అలాగా, నిద్ర వచ్చేస్తే ఏదో చేద్దాం, నిద్ర రాకపోతే వెళ్ళిపోదాం, ఇబ్బంది ఏం లేదు. ఓకే, ఇలాంటి వీడియోలు మోర్ వీడియోస్ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఇలాగా మనం body work కట్టించిన కాడి నుంచి బండి తర్వాత ఇంకో విషయం ఏంటంటే, నేను ఈ బండి తీసుకునేదానికి ఎన్ని ఇబ్బందులు పడ్డాను, ఫైనాన్స్ గురించి ఎంత బాధపడ్డాను, తర్వాత బండి ఎంత కొన్నాను, అసలు దీని ఆన్ రోడ్ ప్రైస్ ఎంత, ఇవన్నీ కూడా మీకు ఒక డాక్యుమెంటేషన్ ఇస్తాను ఖచ్చితంగాని. ఖచ్చితంగా ఒక చోట రాసి దీనికి ఎంత అయింది, దీనికి ఎంత అయింది అని మీకు చూపించడం జరుగుతుంది. ఎవరైనా కొత్తగా తీసుకునే వాళ్ళకి ఉంటే వాళ్ళకి కొంత కొంత ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. చిలకలూరిపేట, చలో చిలకలూరిపేట వెళ్తా ఉన్నాం. ఈ వర్క్ ఎలా ఉందని అలా ఉందని జెన్యున్గా బాగుంటే బాగుందని, బాగోపోతే బాగోలేదని మన ఎక్స్పీరియన్స్ ప్రకారంగా మనం ఎలా ఇవ్వాలో అటువంటి రివ్యూ అయితే ఖచ్చితంగా ఇచ్చే తీరుతాను. రాత్రి అయితే మనం బయలుదేరి వచ్చాం కదండి. తెల్లవారి 4:15 ఆ టైం కల్లా ఇక్కడికి వచ్చేసాము. వచ్చిన తర్వాత మనకు బండి అయితే అక్కడ పెట్టేసాం. పెట్టిన తర్వాత కట్టల పని అయితే పూర్తి అయిపోయింది. నేను పడుకున్నాను, నాకు నిద్ర వచ్చింది. కట్టలు మటనేయడం అయితే జరిగింది. ఇక్కడ మామూలుగా అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ తీసుకొస్తాం వెల్డింగ్ కాడికి. వెల్డింగ్ కాడికి తీసుకొచ్చేస్తే వెల్డింగ్ అయిన పనులు అయ్యి స్టార్ట్ అయిపోయినాయి. బాడీ దించేస్తున్నారు ఇప్పుడు, మొత్తం బోల్డ్ అయిన లూజ్ చేస్తున్నారు. పటపట అయిపోతుంది చాలా ఫాస్ట్గా. ఈ వర్క్ అంతా మనకే జరుగుతుంది. ఆ గ్రిల్ అది కట్టేదంతా ఆల్మోస్ట్ పని అంతా కూడా చాలా ఫాస్ట్గా జరిగిపోతూ ఉంది. మనకి ఈరోజు అయితే పని పూర్తి అయిపోద్ది. కాకపోతే పెయింటింగ్ అది బాగుండాలని చెప్పేసి మనం రేపటి వరకు టైం అయితే ఇచ్చే వాళ్ళకి. ఇవాళ రేపు మనకి బండి తయారైపోతే బయలుదేరచ్చు.
ఏం చేస్తాను?
ఆ?
చూడండి, మన తొట్టు అయితే దించేయడం జరిగింది. నలుగురు దించి, ఆరుగురు ఎంతమంది వచ్చి దించి పడదింగారు. ఈ చాస్ అయితే చాలా హెవీగా ఇచ్చాడు అన్న మనకి. చాస్ వర్క్ అయితే చాలా హెవీగా ఉంది. చాస్ అయితేను భలే చాస్ వచ్చింది. కలయి పెంచింది శుభ్రంగా. ఇప్పుడు అది బండి బాడీ తిరగేసి దానికి ఎక్స్ట్రా యాంగ్లర్లు అయితే కట్టబోతున్నారు అనమాట. ఇంజిన్ వర్క్ అది కూడా చాలా బాగుంది. ఈ మామూలు చాసి చూడు ఎంత హెవీగా వచ్చిందో, చాసి అయితే చాలా బాగా వచ్చింది అన్న. ఇక్కడ మనం అందరూ చెప్పిన మాట ప్రకారంగా మన కరీముల్లా గారి దగ్గరికి వర్క్ కోసం అని వచ్చాము. బండి బాడీ వర్క్ అయితే జరుగుతూ ఉంది. మనోడైతే ఈ మేస్త్రి గారిని అయితే మనకు అప్పచెప్పారు.
నేను వెళ్తాను, భోజనానికి వెళ్తాను.
మన మేస్త్రి గారు మనకి ఏ విధంగా చేయబోతున్నారు అనేది ఆయన మాటలే ఉందాం. చెప్పన్నా, మనకి ఏం చేయబోతున్నారు, మనకి బండి బాగా చేసిస్తారా ఏంటి?
బండి పని నీట్గా అయితే చేస్తామన్న. మన దగ్గర ఏంటంటే మామూలుగా లైట్ యాంగ్లర్లు వేసేది ఈ బడదోస్తుకి. బండి మీ బండికి ఏంటంటే మొత్తం హెవీ యాంగ్లర్లు, హెవీ యాంగ్లర్లు, హెవీ బద్దెలు వేసి మళ్ళీ 4 అంగుళాల ఛానల్ వెనకమాల వేసేసి బ్యాక్ సైడ్ ఫుల్ రేకు, డోర్కి కూడా రాడ్ ఎట్టేస్తున్నా.
ఓకే ఓకే
రాడ్డు మడ్గా రేకులు ఇవన్నీ మామూలు గట్టిగా వచ్చేసింది.
ఓకే
సైడ్ కూడా 8 బద్దెలు వేయమన్నారు మేస్త్రి గారు, హెవీగా చేయమన్నారు ఈ బండి పని.
అవును, నేనైతే డబ్బులకి కాంప్రమైజ్ అవ్వలేదు మేస్త్రి గారికి. నేను లలిత
మేస్త్రి గారు కూడా అట్లాగే చెప్పారు.
ఇలా వెళ్ళామన్నా నడుచుకుంటానా, ఓ 2 కిలోమీటర్లు ఉంటుంది భోజనానికి వెళ్ళాము. భోజనం చేసి వచ్చేసాం. మటన్ బిర్యానీ తిన్నాను, భలే ఉంది. మేము వెళ్ళేటప్పుడు ఏం లేదు, వచ్చేతలకి బండి మొత్తం బాడీ ఎక్కించేశారు. ఇంకా ఏం లేదు, మొత్తం అంతా ఎక్కించేశారు, అయిపోవచ్చింది. ఇంకా ఇంక వెల్డింగ్లు లాగేస్తే పట్టుకెళ్ళి సర్వీసింగ్ చేసేసి పెయింటింగ్ వేయడమే, మన పని అయిపోయినట్టే. ఇంకా ఇంత ఫాస్ట్ ఉందన్న వర్క్, పటాపట్ పటాపట్ అయిపోయింది, చాలా ఫాస్ట్గా అయిపోయింది వర్క్. ఇక్కడ మనకు బాక్స్ కట్టేశారు, మడ్గడ్లు మొత్తం ఇప్పేసి రేకు మడ్గడ్లు కట్టారు మొత్తం. మొత్తం ఆల్మోస్ట్ ఇంకా అంతా వర్క్ అయిపోయినట్టే. ఇంకా వెల్డింగ్ లాగేస్తున్నారు. ఇంకా వెల్డింగ్ లాగేస్తే అయిపోయినట్టే, వర్క్ అయిపోయింది, ఇంకేముంది. మనకంటే ముందు వచ్చింది కదా రాత్రి బండి, ఆ బండి అయితే అయిపోయింది అప్పుడే. ఆల్రెడీ సర్వీస్ పాయింట్లో పెట్టేశారు. అది అక్కడ సర్వీసింగ్ పాయింట్లో పెట్టేశారు బండి బొలెరోని. ఈ బండి మనకంటే వెనకొచ్చింది, ఇది ఇంకా అవ్వలేదు. మనకంటే ముందు వచ్చింది ఆ బండి, మనకంటే 2 గంటల ముందు వచ్చింది, అందుకే 2 గంటల ముందు అయిపోయింది ఇది. <laughs> ఓకే, మన బండి కూడా అయిపోతుంది. ఇది నా ఇక్కడ వస్తుంది నేమ్ బోర్డు, నేమ్ ఏం రాయాలా, మంచి నేమ్ రాయించాలా.
ఇంక మనకి వెల్డింగ్లు అయితే అయిపోయినాయి చాలా మటుకి. ఆ గ్రైండింగ్ అనేది చేస్తున్నారు అనమాట. తర్వాత మనకి ఇంకా ఈ ల్యాడర్ బిగించారు కానీ దీనికి ఇంకా స్టెప్స్ వేయలేదు, ఇంకా ఉంది వర్క్ ఉంది. ఆ గార్డులు వేయాలి, ఎదరేమో మామూలు బంపర్ వేయాలి. మనది బ్యాక్ బంపర్ కూడా చాలా స్ట్రాంగ్ అయిన బంపర్ అయితే ఇప్పేశారు. మరి అది వేస్తారో వేయరో. అది బండి అయితే ప్రీమియం లుక్ ఉంది, చాలా బాగుంది, మాకైతే నచ్చింది. మాకు మేము భోజనానికి వెళ్ళకుండా ఉంటుంటే కనుక ఈ దీంట్లోనే చిన్న చిన్న మార్పులు అయితే చేయించగలుగుతున్నాం నాకున్న నాలెడ్జ్ ప్రకారం. పట్టా కట్టుకునే దానికి ఎలా అయితే ప్లస్ అవుతుందో, ఎలా దాంట్లో ఉన్న మైనస్ అన్ని వాళ్ళకి చెప్పి వివరిందును. అది ఎప్పుడైతే మనం చేయించలేకపోయామో అది ఒకటి మైనస్ అయింది. ఇంకా దీంట్లోనే అంటే వాళ్ళకున్న నాలెడ్జ్లో వాళ్ళు చేశారు, మనకున్న తెలివితేటలు ఉపయోగించి మనం ఇంకా కొంచెం బెటర్ చేయొద్దు. కరెక్ట్గా టైంకి భోజనానికి ఇలా వెళ్ళానంతే, జస్ట్ హాఫ్ అన్ అవర్లో మొత్తం దళ్ళెక్కిచ్చేయడం, మరి పూర్తి అయిపోవడం అంతా అయిపోయింది. ఓకే, మనకైతే వెల్డింగ్ వర్క్ అయితే అయిపోయింది. మనం ఇదొకటి ఎక్స్ట్రా కట్టమన్నాము డోర్ని, గురుగారితో చెప్పాము. మరి అది ఎలా మిస్టేక్ అయిందో తెలీదు, అది ఎక్స్ట్రా అయితే కట్టడం జరగలేదు. తర్వాత మనమేమో మీడియం బంపర్ చెప్పాము. ఫుల్ బంపర్ వేస్తుంటే వద్దు గురు, మాకు మీడియం బంపర్ వేయమని చెప్పాము. మళ్ళీ బంపర్ మార్చడం జరిగింది. ఇక్కడ ఈ గాడ్లు అనేది కట్టాలి, ఈ గాడ్లు కట్టించేసుకోవాలి. మనం బంపర్ ఎక్కించేసుకుంటే అయితే మనకి వర్క్ అయితే ఇక్కడ ఫినిష్ అయిపోతుంది. ఇంకా వాటర్ సర్వీసింగ్ చేపించేసుకుని ఇంకా పెయింట్కి వెళ్ళిపోవడమే ఉంది. పెయింట్ స్టిక్కరింగ్లకి బంపర్ బిగించడం అయితే జరుగుతుంది. బంపర్ అయితే బిగించేసుకుంటే మనకి ఇక్కడతోటి ఇక్కడ వర్క్ అయిపోతుంది. మనం సర్వీసింగ్ చేయించేసుకుని పెయింటింగ్కి స్టిక్కరింగ్కి వెళ్ళిపోవచ్చు అన్నమాట. అయితే వీడియో అయితే లెంత్ అయిపోతుంది కాబట్టి ఇంక ఇంతటితోటి క్లోజ్ చేసేద్దాం. నెక్స్ట్ మనం పెయింటింగ్ స్టిక్కరింగ్ కాడి నుంచి మళ్ళీ వేరే వీడియోలో కంటిన్యూ అవ్వచ్చు. స్టే ట్యూన్డ్. అంతేనా? అయిపోయింటారా? అప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకుని వాచ్ చేస్తూ ఉండండి. మీకైతే నెక్స్ట్ వీడియో మళ్ళీ అప్డేట్ ఇస్తాను. ఇంకో వీడియో ఇక్కడ నుంచి ఈ షెడ్లో అయితే ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను అనమాట. Okay, thank you.